నమస్తే. మీరు వీడియో, నేను నిన్న పెట్టిన వీడియోకి వచ్చిన కామెంట్స్లో ఉన్న ప్రతి విషయం గురించి నేను చెప్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్లో చెప్పండి, దానికి వీడియో అన్నా చేసి పెడతాను. పెద్ద విషయం ఉంటే వీడియో చేసి పెడతాను, చిన్న విషయం ఉంటే కామెంట్లోనే చెప్పేస్తాను. మీషోలో ఒక వస్తువుని అమ్మాలి అంటే అది చిన్న విషయం కాదు, చాలా పెద్ద ప్రాసెస్. అదంతా ఒక్క రోజులో నేర్చుకోలేము. నేను ఒక్క వీడియో చేసి పెట్టినా సరే అది గంటకు పైనే ఉంటుంది. అవన్నీ విషయాలు చెప్పాలంటే అంత టైం నాకు లేదు, అవన్నీ చూసి గుర్తు పెట్టుకునే ఓపిక మీకు ఉండదు. నేను ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఇక్కడ నుంచి వీడియో చేసి పెడుతున్నాను. ప్రోడక్ట్ని మీకు ఏదైనా ఆర్డర్ వస్తే అది ఎలా రెడీ టు షిప్లోకి తీసుకోవాలి, ఎలా ప్రింట్ తీసుకోవాలి లేబుల్ని అన్నది మొన్న వీడియోలో చూశారు కదా. ఇప్పుడైతే రేపు వేరే వీడియో పెడతాను. నెక్స్ట్ వీడియో ఇంకో ముఖ్యమైన వీడియో చేస్తాను. ఇది ఎక్కడ వెతికినా మనకు కనిపించదు. అసలు నేను కొత్తలో నేను నేర్చుకోవాలంటేనే నాకు తెలియలేదు, అసలు ఎక్కడా ఈ విషయాల గురించి ఎవరూ చెప్పింది లేదు. నేను చాలా తిప్పలు పడ్డాను, చాలా నష్టపోయాను. అలా నాలా మీరు నష్టపోవద్దు. తొందరపడి ఏ ప్రోడక్ట్స్ కూడా మీషోలో అప్లోడ్ చెయ్యకండి. లాభం ఎంత ఉంటుందో నష్టం దానికి డబల్ ఉంటుంది. కాబట్టి కొంచెం నిదానంగా, నాకైతే ఎవరు చెప్పేవాళ్ళు లేరు, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు. నేను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఖాళీగా ఉండటం అనేది నాకు అస్సలు నచ్చదు. ఎవరైనా సరే పని చేసుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి, తాము తింటున్న తిండి తాము సంపాదించుకోవాలి, కనీసం తమ కడుపుకి కావాల్సిన తిండి తాము సంపాదించుకోవాలి అన్నది మాత్రం నాకు ఎప్పటి నుంచో అలా ఉండిపోయింది. అందుకే నేను ఇప్పటిదాకా ఖాళీగా ఉన్నదైతే లేదు, ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. అలా చేసి చేసి పనులు చేసి చేసి ఇక్కడికి వచ్చి ఆగాను. ఇది కూడా శాశ్వతమని చెప్పను. దీని తర్వాత లేదా ఈ పని మీషోలో కొన్ని వస్తువులు సేల్ చేస్తూనే అమ్ముతూనే వేరే పని కూడా చేస్తాను నేను. అలా మీరు కూడా ఏదో ఒక పని చేసుకోండి. ఖాళీగా ఉండటానికైతే అస్సలు ఉండకండి. బద్ధకం అనేది అస్సలు మంచిది కాదు. కనీసం మీకు కావాల్సిన డబ్బులు మీరు సంపాదించుకోవాలి. ఈ చెట్టును చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది, తులసమ్మ చెట్టు. అలాగే ఇంకేదో చెట్టు ఉంది. ఆ ఆకులు, ఆ విత్తనాలు అవన్నీ కూడా తనకు తానుగా సంపాదించుకుంది, తనకు తానుగా సంపాదించుకుంది. అలాగే మీకేం కావాలో మీకు మీరుగా సంపాదించుకోవాలి. ఒక చిన్న చెట్టే తనకేం కావాలో తను సంపాదించుకుంది, తనకు ఎలా నచ్చుతుందో అలా ఎదుగుతోంది.
మనం మనుషులం కదా, మనకేం కావాలో మనమే సంపాదించుకుందాం. ఖాళీగా ఉండకండి. నాకు ఖాళీగా ఉండే వాళ్ళని చూస్తే అస్సలు నచ్చదు. ఏదో ఒక పని చేయాలి, పుట్టినందుకు, మనిషిగా పుట్టినందుకు ఏదో ఒక పని చేయాలి. నాన్న తెస్తున్నాడు, భర్త తెస్తున్నాడు, లేదా అన్న తమ్ముడు తెస్తున్నారు, అక్క చెల్లి సంపాదిస్తున్నారు. మీకు మీరు సంపాదించుకోండి, ఒకరికి ఇచ్చేలా ఉండండి, తీసుకునేలా ఉండకండి అని చెప్తున్నాను. తీసుకోవడం చాలా కష్టం అసలు, నాకు తెలుసు తీసుకోవడం ఎంత కష్టమో, తీసుకోవడం ఒకరి నుంచి ఎంత కష్టమో నాకు తెలుసు. అందుకే కష్టపడుతున్నాను. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ లైక్ చేయండి. మీరు లైక్ చేశారంటే ఇంకొన్ని వీడియోస్ చేయాలన్న ఉత్సాహం నాకు వస్తుంది. మీరు వీడియోని ఇష్టపడుతున్నారు అన్న ఆనందంతో నేను మంచి వీడియోలు చేస్తాను. నేను ఏ వీడియో చేసినా మీకు ఉపయోగపడే వీడియోనే చేస్తాను. మీరు మాత్రం ఖాళీగా ఉండకండి. ఖాళీగా ఉండకుండా ఏదో ఒక వ్యాపారం చేసుకోండి, డబ్బులు సంపాదించండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you so much. ముందైతే లైక్ చేయండి వీడియోని. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను అని చెప్పి. అలాగే ఇంకొక విషయం, సోమవారం లోపు మీరు అడిగిన ముఖ్యమైన అన్ని వీడియోస్ నేను చేసేస్తాను. సోమవారం మంగళవారం లోపు యూట్యూబ్కి సంబంధించిన, కాదు కాదు, మీషోకి సంబంధించిన వీడియోస్ పెడతాను. వీడియో పూర్తిగా చూస్తుంటే ఒక లైక్ చేయండి, చూడకపోయినా ఒక లైక్ చేయండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సరే బాయ్. అంతే. ఇంకేమి, నా వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం కలిగిందా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి తప్పకుండా. Thank you so much.